ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు టౌన్ బిట్ 3లోని గ్రామ సచివాలయాన్ని వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా జగనన్న ఆరోగ్య సురక్షలో కంటి పరీక్షలు చేయించుకున్న వారికి అద్దాలు పంపిణీ చేశారు. విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు అందించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సలహా మండలి చైర్మన్ నెల్లూరు రవీంద్రారెడ్డి, వైసీపీ మండల నాయకులు Papakannu Madhusudan Reddy, MPP Polam Reddy Penchalareddy, Madhusudan Reddy, JAC convener Lakshminarayana Reddy, Sasidhar Reddy పాల్గొన్నారు.
అభివృద్ధి ఏం చేశారు? బటన్ నొక్కారు, డబ్బులు ఇచ్చారు. ప్రభుత్వ డబ్బులే కదా. మరి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 14 సంవత్సరాలు ఉన్నానని ప్రతిసారి చెప్పుకుంటాడు. మరి ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టలేదే. అవసరమైన దగ్గర అవసరాలను గుర్తించి నా రాష్ట్ర ప్రజలకి ఏది అవసరమని వారికి అందజేయలేదే. అంతా జగన్మోహన్ రెడ్డి చలవమ్మ. ఆయన చల్లగా చూసుకోవాలా, చల్లగా ఉండాలా. మనం ఎప్పుడూ ఆ సీట్లోనే ఆయన కూర్చోబెట్టాలా. చిన్న పిల్లల నుంచి అమ్మఒడి అనేది ఒకటి ప్రవేశపెట్టాడు, ఇంతకుముందు లేదు. నేను ఇప్పుడే గురుకుల పాఠశాలకు పోయి వచ్చిన. అది హాస్టల్లో ఉండి చదవడానికి. కానీ మన ఇంటి నుంచి వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కరికి 15,000 ఇచ్చి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చదవండి. ఆ రోజుల్లో ఏముండేది, గవర్నమెంట్ స్కూల్స్ అంత బాగలేవు, ప్రైవేట్ స్కూల్ పంపించాలా అని. ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ తయారు చేస్తానని చెప్పి రూపురేఖలే మార్చాడు.